ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల ఉపవర్గీకరణ అంశంపై సుప్రీంకోర్టు కీలక తీర్పు వెలువరించనుంది. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల ఉపవర్గీకరణకు రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారముందంటూ తీర్పు వెల్లడించింది. విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ల కోసం ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల ఉపవర్గీకరణపై రెండు వేల నాలుగులో ఇచ్చిన తీర్పును సుప్రీంకోర్టు పక్కన పెట్టింది. రాష్ట్ర ప్రభుత్వాలు ఉపవర్గీకరణ చేయవద్దన్న నాటి తీర్పును కొట్టివేసింది. సీజేఐ జస్టిస్ డివై చంద్రచూడ్ నేత ధర్మాసనం ఈ మేరకు తీర్పునిచ్చింది. ఏడుగురు సభ్యుల ధర్మాసనం ఆరు ఒకటి మెజార్టీతో తీర్పు వెలువరించింది. ఉపవర్గీకరణ సాధ్యం కాదంటూ జస్టిస్ బేలా త్రివేది వ్యతిరేకించారు. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల ఉపవర్గీకరణ కోసం పంజాబ్ ప్రభుత్వం, తెలుగు రాష్ట్రాల నుంచి ఎంఆర్పీఎస్ సుప్రీంకోర్టును ఆశ్రయించాయి. ఈ పిటిషన్లపై విచారణ జరిపిన అత్యున్నత న్యాయస్థానం ఫిబ్రవరి ఎనిమిదిన తీర్పు రిజర్వ్ చేసింది. ఇవాళ వెలువరించింది. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల ఉపవర్గీకరణకు రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారం కల్పిస్తూ సుప్రీంకోర్టు చరిత్రాత్మక తీర్పు ఇచ్చింది. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, సుప్రీంకోర్టు తీర్పు సారాంశం ఏంటి?
ఈ రోజు సుప్రీంకోర్టు ఒక కీలకమైనటువంటి చారిత్రాత్మకమైనటువంటి తీర్పును వెలువరించింది. ఇప్పటికే దేశంలో యాభై శాతంకు మించి ఒక తమిళనాడు మినహా మిగిలిన రాష్ట్రాలు యాభై శాతంకు మించి రిజర్వేషన్లను కల్పించవద్దు అని చెప్పి గతంలో ఇచ్చినటువంటి చారిత్రాత్మక తీర్పుకి అనుగుణంగానే ఈ తీర్పును కూడా కొనసాగిస్తూ సుప్రీంకోర్టు ఈ రోజు తీర్పును వెలువరించింది. జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ఏడుగురు సభ్యుల ధర్మాసనం ఈ తీర్పును వెలువరిస్తూ రాష్ట్రాలు గతంలో ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు తీర్పు యాభై శాతం రిజర్వేషన్లకు సంబంధించి ఇచ్చినటువంటి తీర్పును దృష్టిలో పెట్టుకొని ఆ ఇప్పటికే ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ సంబంధించినటువంటి వర్గీకరణ విషయంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలకు కల్పిస్తున్నటువంటి రిజర్వేషన్ లోనే అంతర్గతంగా మరిన్ని రిజర్వేషన్లు చేసుకోవచ్చు అని చెప్పి ఒక కీలకమైనటువంటి తీర్పును వెలువరించింది. రెండు వేల నాలుగుకి ముందు అప్పటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మాదిగ రిజర్వేషన్లకు అవకాశం కల్పిస్తూ రాష్ట్రంలో ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ చేయాలి అని చెప్పి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి చేసిన డిమాండు, అదే సందర్భంలో రాష్ట్రంలో వచ్చినటువంటి అనేక పరిణామాల రీత్యా ఆ రోజు ఒక సంవత్సరం పాటు ఎస్సీ ఎస్టీ ఎస్సీ రిజర్వేషన్లను కల్పించారు. అంతర్గతంగా ఉన్నటువంటి ఏబిసిడి వర్గీకరణ చేపట్టాలి అని చెప్పి చేసిన డిమాండ్ కు ఆయన అసెంబ్లీ ద్వారా ఆమోదం తెలిపి కొనసాగించారు. ఆ తర్వాత రెండు వేల నాలుగులో వచ్చినటువంటి ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వర్సెస్ చెన్నయ్య కేసులో అప్పటి ఐదుగురు సభ్యుల ధర్మాసనం ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని కొనసాగించడానికి ఆ రోజు సుప్రీంకోర్టు స్టే విధించింది. ఇది రాజ్యాంగపరమైనటువంటి అంశము, ఎస్సీలకు అంతర్గత రిజర్వేషన్ అనేది సాధ్యం కాకూడదు, ఇది మరిన్ని పరిణామాలకు దారితీస్తుంది, ఇది ఇది ఒక్క ఎస్సీతోనే ఆగదు, మిగతా వాటికి కూడా కొనసాగేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి తాము ఈ తీర్పును పక్కన పెడుతున్నామని చెప్పి రెండు వేల నాలుగులో అప్పటి ఐదుగురు సభ్యుల సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పు వెలువరించింది. అయితే ఇప్పుడు ఆ వర్గీకరణ తర్వాత ఇప్పుడు తాజాగా పంజాబ్ లో జరిగినటువంటి ఘటన, పంజాబ్ లో చోటు చేసుకున్నటువంటి పరిణామాలతో అక్కడి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన అంశాన్ని పరిగణలోకి తీసుకుంటే ఆ రాష్ట్ర హైకోర్టు, పంజాబ్ హైకోర్టు దాన్ని కొట్టివేస్తూ తీర్పు ఇచ్చింది. ఆ తీర్పును సవాల్ చేస్తూ పంజాబ్ ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. పంజాబ్ ప్రభుత్వం దాఖలు చేసిన పిటిషన్ తర్వాత ఎంఆర్పీఎస్ కూడా, ఎంఆర్పీఎస్ అధ్య వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ కూడా ఈ రిజర్వేషన్లు కొనసాగించాలి అని చెప్పి గతంలో ఇచ్చిన తీర్పును పక్కన పెట్టాలని, పంజాబ్ తో పాటు తమ వాదనలు కూడా పరిగణలో తీసుకుని ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా ఈ తీర్పుకు అనుగుణంగా తాము నడుచుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ కూడా సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఇరువురి పిటిషన్లను పూర్తి స్థాయిలో వాదనలు విన్న తరువాత ఈ ఏడాది ఫిబ్రవరిలో supreme court justice D Y Chandrachud నేతృత్వంలోని ఏడుగురు సభ్యుల ధర్మాసనం తీర్పును రిజర్వ్ చేస్తూ ఈ రోజు ఆ తీర్పును వెలువరించింది. ఏడుగురు సభ్యుల్లో ఒకరు మినహా మిగతా సభ్యులంతా అంటే ఆరుగురు సభ్యులు ధర్మాసనం ఈ తీర్పును సమర్థించింది. ఒక్కరు మాత్రం అంటే జస్టిస్ బేలా త్రివేది మాత్రం ఇలాంటి రిజర్వేషన్లు మంచిది కాదు అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం జరిగింది. సో ఎక్కువ మంది సభ్యులు ఇచ్చినటువంటి తీర్పు అనుగుణంగానే ఎక్కువ మంది సభ్యులు ఇచ్చినటువంటి తీర్పుకు, ఏకాభిప్రాయంతో ఇచ్చిన తీర్పుకు మెజారిటీ ఉంటుంది కాబట్టి ఆ తీర్పునే పరిగణలోకి తీసుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఎస్సీ ఎస్టీల్లో రిజర్వేషన్లను వర్గీకరణ చేసుకోవచ్చు, అంతేకాని యాభై శాతానికి మించి రిజర్వేషన్లు కొనసాగించడానికి ఆ మూల సూత్రం ఏదైతే ఉందో దానికి విరుద్ధంగా వెళ్లకూడదు అని చెప్పి సుప్రీంకోర్టు ఈ రోజు ఇచ్చినటువంటి తీర్పులో స్పష్టం చేసింది. ఆ స్పష్టం చేయడంతో పాటు రాష్ట్రాలు తమకు అనుకూలమైనటువంటి వ్యవస్థలు పరంగా వెళ్ళాలి, అక్కడ ఉన్నటువంటి సామాజిక ఆర్థిక పరిస్థితులకు అనుగుణంగా వెళ్లాల్సి ఉంటుంది కాబట్టి ఆ నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంటుంది, ఆ నిర్ణయం ఆ స్వేచ్ఛ రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంటుంది కాబట్టి దాన్ని కొనసాగించుకోవచ్చు అని చెప్పి సుప్రీంకోర్టు తన తీర్పులో స్పష్టం చేసింది. సో ఈ తీర్పుతో రెండు వేల నాలుగుకు ముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి రిజర్వేషన్ల వర్గీకరణ, ఏబిసిడి వర్గీకరణ ఏదైతే డిమాండ్ చేశారో ఆ డిమాండ్ కు అనుగుణంగా తీసుకొచ్చినట్టు అసెంబ్లీ సాక్షిగా తీసుకొచ్చినటువంటి వర్గీకరణ ఇప్పుడు మళ్ళీ తిరిగి కొనసాగటానికి ఆస్కారం ఏర్పడింది. అదే సందర్భంలో పంజాబ్ లో కూడా అక్కడి ప్రభుత్వం తీసుకున్నటువంటి వర్గీకరణ కోసం తీసుకున్నటువంటి నిర్ణయానికి అనుగుణంగా ఈ తీర్పు రావడంతో ఇరు రాష్ట్రాల్లో దీనికి సంబంధించి ఒక కీలకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకోవడానికి ఆస్కారం ఉంది. అయితే ఇప్పుడు ఈ తీర్పు కేవలం పంజాబ్, ఆంధ్రప్రదేశ్ మాత్రమే కాకుండా తీర్పులో ప్రధానంగా ప్రస్ఫుటంగా పేర్కొన్నది ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అనే మాట రాకుండానే అన్ని రాష్ట్రాలు, దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకు ఈ తీర్పు వెలువ వర్తించే విధంగా సుప్రీంకోర్టు జాగ్రత్తలు తీసుకుంది. ఆ మేరకే తీర్పును వెలువరిస్తూ రాష్ట్రాలు అక్కడ ఉన్నటువంటి సామాజిక పరిస్థితులు, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఆయా వర్గీకరణలు కోరుతున్నటువంటి విధానానికి అనుగుణంగా అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ని ఆధారం చేసుకుని తమ రిజర్వేషన్ వర్గీకరణకు వెళ్ళొచ్చు అని చెప్పి ఆ స్వేచ్ఛను రాష్ట్రాలకు కల్పిస్తున్నామని చెప్పి సుప్రీంకోర్టు స్పష్టం చేసింది.
ధన్యవాదాలు అరుణ్.